రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
బుల్లితెరలో చాలా షోస్ వచ్చాయి, చాలా షోస్ వెళ్ళాయి. మొదట్లో మంచి రేటింగ్స్తో ఉన్న కొన్ని రోజుల తర్వాత షో రేటింగ్స్ తగ్గడం కామన్ ఏ షోకైనా. అయితే షో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒకే రేటింగ్తో ఒకే ఒక్క షో ఉంది, అదే జబర్దస్త్. బుల్లితెరలో బాగా ఫేమస్ అయిన షో జబర్దస్త్. ఈ షోలో చేసి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలామందే ఉన్నారు. అయితే ఈ షో ద్వారా ఫేమస్ అయిన చాలామంది సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా రాణించలేకపోయారు. మొదట్లో ఈ షోని చంటి, dhanaraj, వేణు, chamak chandra ఇంకా చాలామంది తమ స్కిట్స్తో అలరించారు. ఇప్పుడు ఈ షోని ఆది, సుధీర్, ఆర్పి తమ స్కిట్స్తో అలరిస్తున్నారు. అయితే జబర్దస్త్ నుండి కొంతమందిని తీసేస్తున్నారనే వార్త వచ్చింది. జబర్దస్త్లో తన పంచులతో అందరినీ అలరించిన కిర్రాక్ ఆర్పీని కూడా తీసేస్తున్నారు. మొన్న వచ్చిన ప్రోమోలో nagababu గారే ఆర్పీని నీకు ఇదే లాస్ట్ స్కిట్ అన్నారు. ఆర్పీ కూడా ఎందుకు సార్ అనడంతో కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తున్నాం అందుకే అని చెప్పారు. అక్కడ ఉన్నవాళ్ళు అలాగే ఆర్పీ కూడా షాక్కు గురయ్యాడు. అయితే జబర్దస్త్ నుండి ఆర్పీని తీస్తున్నారా లేదా అని తెలియాలంటే నెక్స్ట్ స్కిట్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.